తెలంగాణ యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న సీట్లను భర్తీ చేయాలని తెలంగాణ యూనివర్సిటీ పీడీఎస్యూ నాయకులు డిమాండ్ చేశారు. నాయకులు రవీంద్ర మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వందల సంఖ్యలో తెలంగాణ యూనివర్సిటీలో సీట్లు ఖాళీగా మిగిలిపోతున్నాయని, పేద విద్యార్థులు యూనివర్సిటీ విద్యకు దూరమవుతున్నారని, బయట పీజీ కళాశాలలకు స్పాట్ కౌన్సిలింగ్ ద్వారా ఖాళీలను భర్తీ చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారని, కానీ యూనివర్సిటీలో గత కొన్ని సంవత్సరాలుగా ఖాళీ సీట్లను భర్తీ చేయడం లేదని, కావున ఈసారైనా ఖాళీగా ఉన్న ఇంటిగ్రేటెడ్ కోర్సులు పీజీ, ఎల్ఎల్బి, బీఎడ్ సీట్లను స్పాట్ కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేసి గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్ యూనివర్సిటీ నాయకులు హనుమాన్లు, రాకేష్, వెంకన్న, కార్తీక్, రవీంద్రనాథ్, ప్రభాస్, తరుణ్, గౌతమ్, రాజు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ యూనివర్సిటీలో ప్రతి సంవత్సరం వందలాది సీట్లు అన్నీ మిగిలిపోతున్నాయి. ఆ సీట్లన్నీ భర్తీ చేయాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే బయట కాలేజీల్లో అన్ని స్పాట్ అడ్మిషన్లు కౌన్సిలింగ్లో ఇస్తున్నారు, మన యూనివర్సిటీ అనుమతిస్తున్నది. కానీ మన తెలంగాణ యూనివర్సిటీలో ఎంతో విద్యార్థులు చదువుకోవాలని చెప్పేసి తపన పడుతుంటారు. కానీ అలాంటి విద్యార్థులకి కౌన్సిలింగ్ పెట్టకుండా ఇప్పటివరకు నిర్లక్ష్యం చేస్తున్న ఈ తెలంగాణ యూనివర్సిటీ యాజమాన్యం మేము ప్రశ్నిస్తున్నాము. రేపటిలోగా తెలంగాణ యూనివర్సిటీలో ఏ అయితే డిపార్ట్మెంట్లో ఖాళీ ఉన్న సీట్లన్నీ భర్తీ చేయాలని చెప్పేసి మేము పీడిఎస్ విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము.